హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? వర్షం అయితే మా ఊర్లో ఈరోజు కూడా కాసేపు పడతా కాసేపు ఆగుతా అయితే ఉంటుందన్నమాట. ఇంకైతే దీనికి ముందు పెట్టిన వీడియోకి కామెంటుల్లో కొంతమంది, అంటే నేను కుండీల్లో తెల్ల ఇసుకను వేసి మొక్కలు పెడతానని చెప్పాను కదండి, అది చూసిన వాళ్ళు కొంతమంది ఇసుకలో మొక్కలు బతుకుతాయి అని అయితే అడిగారు. అసలు అలా అంటే వాళ్ళు అలా అడుగుతుంటే నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఇదేంది ఇలా అడుగుతున్నారు, ఇసుకలో మొక్కలు బతుకుతాయి అని అడుగుతున్నారు ఏందని నాకే అర్థం కాలేదు. నేను మా వారిని కూడా అడిగాను అనమాట, ఏం మావయ్య ఇలా అడుగుతున్నారు, ఇసుకలో మొక్కలు బతుకుతాయా అని అడుగుతున్నారు ఏంది అని అడిగాను అనమాట ఆయన్ని. ఇంకా మావయ్య కూడా, అంటే మా వారు కూడా కొంతమందికి తెలియదు, అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉండిద్ది కదా నేల అనేది, కొంతమందికి తెలియదు అని అయితే ఆయన కూడా చెప్పాడనమాట. మరి దాని గురించి అయితే నేనేం చెప్పాలో నాకైతే ఏం అర్థం కావట్లా. ఇంకైతే మామూలుగా అయితే మా ఇంటి గార్డెన్లో ఉంది కూడా మొత్తం ఇసుకేనండి, ఇదంతా కూడా ఇసుకేనమాట. ఎటువంటి మట్టి అటువంటిది ఏం లేదు, మొత్తం ఇసుకే. ఏంటంటే ఇల్లు కట్టేటప్పుడు కట్టుబడికి ఒక రకం ఇసుక, ప్లాస్టింగ్కి ఒక రకం ఇసుక అనేది తెప్పిస్తారు కదా, ఆ ఇసుకేనమాట అక్కడ కూడా పోపిచ్చింది. మొత్తం గార్డెన్లో మొత్తం ఆ ఇసుకేనమాట పోపిచ్చింది. మొక్కలే కాదు, అంటే నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చే కాదండి, మా గార్డెన్లో ఉన్న మొక్కల్నే కొమ్మలు తుంచి వేసి బతికిచ్చి పూలు పూస్తున్న మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే మా ఇంట్లో ఉన్న ఒంట్రెక్క మందార పువ్వు మొక్కలన్నీ కూడా అవైతే ఈ వర్షాకాలం వేస్తే ఈజీగా బతుకుతాయండి, అసలు డౌటే పడక్కర్లా. వర్షాకాలం అయితే ఒంటిరెక్క మందార పువ్వు కొమ్మేసినా కానీ ఈజీగా బతుకుద్ది అనమాట. మా ఇంట్లో ఉన్న మందార పువ్వు మొక్కలు అయితే నేను కొనలేదు, కొమ్మలే తుంచి వేసేసాను అనమాట. ఎండాకాలం మరి ఎండాకాలం అయితే కొంచెం కష్టంగానే, వానాకాలం అనే కాదు మధ్యలో చలికాలం అలా వేసినా కానీ చాలా బాగా బతుకుతాయి. అంటే ఇసుకలో కూడా మొక్కలు అనేవి బతుకుతాయండి. ఇంక ఈ రోజైతే మీకు మా మేడపైన ఉన్న మొక్కలైతే చూపిస్తాను. మొక్కలైతే మరీ అంత ఎక్కువగా ఇంకా అంత ఇదిగా ఏం పెట్టలేవులేండి, ఉన్నయే చూపిస్తానమాట. అంటే నేను ఇక మీద నుంచి చేస్తాను కొంచెం అందంగా. అంటే ఇప్పుడు వరకు అయితే ఇదిగోండి ఎండలకి బాగా ఇలాగ అయిపోయింది. ఇలా మొక్కలు ఇలా అయినప్పుడు మాత్రమే నేను మేడపైకి అయితే వచ్చి మొక్కలనైతే చూసుకుంటా. ఏంటంటే రోజు రాను పైకి నేను, రోజు కూడా మామయ్య కానీ అమ్మాయి కానీ వచ్చి పైకి నీళ్ళైతే పోస్తూ ఉంటారు. ఇంకెప్పుడైనా సరే మొక్కలు ఇలా ఎండిపోయినట్టుగా కొంచెం పూలు పూయట్లేదు అన్నప్పుడు అయితే మాత్రం నేను వచ్చి కొద్దిగా దగ్గరికి కట్ చేయటం కానీ, నేలని కొద్దిగా గట్టి పడితే లూజ్ చేయటం కానీ అలా చేస్తూ ఉంటానన్నమాట. రోజు అయితే రాను, నాకు కిందే సరిపోతుంది టైం అంతా పనికి, ఇంకా మేడపైకి అయితే అసలు రాను. ఈరోజు కూడా వీడియో తీయాలని చెప్పి ఇంకా వర్షం పడుతుంది కదా, మొక్కలు ఏమన్నా ఉంటే సరిచేస్తాం, అంటే ఎండిపోయినవి ఏమైనా ఉంటే సరిచేస్తామని చెప్పి ఇలాగైతే పైకి వచ్చాను.
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇంకా ఈ కుండీలో కూడా ఉన్నది మొత్తం ఇసుకేనండి, ఇసుకే పోసుందనమాట. అయినా ఇదివరకు రోజుల్లో మొక్కలు వేయాలి అంటే నర్సరీకి, అంటే మొక్కలు నర్సరీకి వెళ్ళి మొక్కలైతే తీసుకొచ్చుకొని వేసుకోమండి. మామూలుగా ఎవరన్నా ఇళ్లలో మొక్కలు పెద్దవి అయిపోతే కట్ చేసి అంటే ఎరగదీసేసి రోడ్డు పక్కన పడేసి ఉంటారు. అవే తీసుకొచ్చుకొని ఇళ్లలో అయితే వేసుకొని బతికించుకునే వాళ్ళం అనమాట. ఇంకా తర్వాత ఒకవేళ అలా కాదు అంటే ఇంకా ఎవరినైనా సరే తెలిసిన వాళ్ళనే మందారపు కొమ్మ ఒకటి ఇవ్వండి, ఆ గులాబీ పువ్వు కొమ్మ ఒకటి ఇవ్వండి అని చెప్పి అలా అడిగి తీసుకొని వేసుకునే వాళ్ళమే. కానీ మొక్కల్ని అలా మొక్కల నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చుకొని వేసుకోవటం లాంటిది అయితే అసలు ఏమీ ఉండదండి. ఇప్పుడిప్పుడు అందరూ కూడా మొక్కలు అంటే మొక్కల నర్సరీకే వెళ్తున్నారనమాట. ఇదివరకు రోజుల్లో అయితే అలా ఏమి ఉండదు. ఇంకా అప్పుడు మట్టి అంటే మట్టి కూడా అసలు ఎక్కడ ఉండిద్ది, అలా ఇంకెలా తెలిసిద్ది తెలియదు కదా. మన ఇంటి ముందు ఏ నేల అయితే ఉందో ఆ నేలలోనే మొక్కలైతే పెట్టుకుంటాము. బాగా చక్కగా బతికిద్ది, పూలు బాగా పూస్తూ ఉంటాయి. ఇంకైతే ఈ కుండీలు చూస్తున్నారు కదండి, మొన్న ఒకసారి నర్సరీలో మొక్కల నర్సరీ కాడ ఎక్కడ సాల్మన్ సెంటర్లో అక్కడ కుండీలు తెస్తే 2 పగిలిపోయినాయి అన్నాను కదా, ఆ కుండీలు అనమాట. ఇంకా వాటిల్లో పుదీనా మొక్కలు అవి వేసుకోవచ్చులే అని చెప్పి అలా ఉంచేశాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ ఇసుకే ఇక్కడ కూడా ఈ కుండీలో అంతా పోసింది కూడా ఆ ఇసుకే అనమాట. ఇంకా బయట గార్డెన్లో గట్టు కట్టించిన తర్వాత మిగిలిపోయిన ఇసుకని, అంటే అది కూడా తెల్ల ఇసుకే అనమాట, మిగిలిపోయిన ఇసుకని గోతాల్లో వేసి పైన కుండీలో అంటే ఇసుక పోసుకొని మోసుకొని తీసుకురాలేం కదా, ఇంకా అందుకని ఇసుక వరకు కొంచెం కొంచెం గోతాల్లో వేసి ఇక్కడ పెట్టాం. కానీ ఎండలకి గోతాలు పాడైపోయి వానలకి ఇలా అయిపోయిందనమాట. చూడండి వాటిలో కూడా మొక్కలు వచ్చేసినాయి, పిచ్చి మొక్కలు. ఇది మొత్తం కూడా వానలకి కొంచెం అంతా ఇదైపోయింది. ఇంకా నిన్న కొద్దిగా ఒక మొక్క అయితే వేసాను అనమాట, జగ్గు ఒకటి ఖాళీ ఉంటే ఒకటి వేసా కొంచెం గీరి. ఇంక ఈరోజు కొన్నిటికి వేద్దామని చెప్పి ఈ పని అయితే పెట్టుకున్నా. ఇంకైతే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మధ్యలో ఎప్పుడైనా సరే పైకి సాయంత్రం పూట వచ్చి టీ తాగాలన్నా కూర్చొని టీ తాగటానికి బాగుండిద్దని చెప్పి అలాగైతే కట్టించుకున్నాము. ఇంకా ఇటుక రాళ్ళు కూడా కొన్ని మిగిలినాయి అండి. ఈ రాళ్ళే ఇలా కాకుండా స్టెప్స్ లాగా మెట్స్ అంటే మెట్లు కడతారు కదా, అలా మెట్టులాగా పేర్చుకొని వాటిపైన ఏవైనా సరే అంటే ప్లాస్టిక్ డబ్బాలు అవి కొన్ని ఉన్నాయి అన్నమాట. వాటిలో ఏమైనా షో మొక్కలు అంటే స్పైడర్ ప్లాంట్స్ లాంటివి కానీ అలాంటివి పెడితే బాగుండిద్ది కదా చూడటానికి. అలా రాళ్ళు ఎందుకు కొద్దిగా అందంగా పెడతాం ఆ రాళ్ళైనా కానీ అని కొద్దిగా ఇంకా ఈ మేడ పైన కూడా కొంచెం అందంగా అయితే చేయాలని అయితే అనుకుంటున్నా. అది కూడా కుదిరినప్పుడు. కింద గార్డెన్ పని అయితే మాత్రం మొత్తం అయిపోయిందండి. అంటే మొన్నటిదాకా కిందది పూర్తి అవ్వని ఇంకా కొన్ని మొక్కలు అయ్యి పెట్టాలి, పూర్తి అవ్వని అప్పుడు పైన చూస్తామని అయితే వదిలేసా. కిందదైతే ఇప్పటికైతే మొత్తం పూర్తి అయిపోయిందండి. ఇంకైతే ఏమన్నా మొక్కలు తెచ్చి వేసే పని అయితే కింద అయితే ఇంకా ఏమీ పెట్టుకోను.
ఇంకా మొన్న వేసిన నూరు వరహాల మొక్కలు అక్కడ వేసాను కదండి, అవి కూడా పెద్దవి అయ్యి పూలు పూసే కాడికి వస్తే ఇక్కడ నుంచి చూడటానికి చాలా అందంగా ఉండిద్ది అనమాట. అక్కడ కృష్ణుడి బొమ్మ కూడా పెట్టిన తర్వాత చూడటానికి అయితే చాలా అందంగా అయితే ఉండిద్ది. మేడపై నుంచి చూస్తే ఇలా కనిపించిద్ది అనమాట ఇటువైపు నుంచి. సన్నజాజుల మొక్క కూడా ఇప్పుడు కొద్దిగా ఎక్కువ పూలే పూస్తూ ఉంటున్నాయి, బాగుంది. ఇంకా ఇటువైపు నుంచి కూడా చూసినా మొత్తం ఆ ఇల్లు ముగ్గులతోటి నూరు వరహాల పూలు మొక్కలు కూడా చాలా పెద్దవి అయ్యి పెద్ద పెద్ద చెల్లులాగా చూడటానికైతే చాలా అందంగా కనిపించిద్ది అనమాట. మామూలుగా ఎప్పుడైనా సరే వచ్చి ఇలా చూస్తామని అనిపించిద్ది, కానీ నాకు ఒకటే భయం, నాకు మెట్లు ఎక్కాలంటే భయం అనమాట. ఎందుకనో నాకు నేను మెట్లు ఎక్కలేను, మెట్లు ఎక్కితే కాళ్ళు నొప్పులు వస్తున్నట్టుగా అనిపించిద్ది అనమాట నాకైతే మాత్రం. ఎప్పుడైనా సరే ఈ మేడ పైన దుప్పట్లు ఆరేయటానికి ఎక్కాలన్నా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటా. మామూలు బట్టలు అయితే కింద ఆరేసుకుంటాను, కానీ దుప్పట్లు వెయ్యాలి అనుకుంటే ఇంకా పెద్ద డాబా పైనే తాళ్ళు కట్టి ఉంటాయి, ఇంకా నేను అక్కడే ఆరేస్తానమాట. ఇదిగోండి పెద్ద డాబా పైన అయితే మొక్కలైతే ఏమీ పెట్టలేదు, అక్కడే తాళ్ళు అంటే వేస్ట్ సామాన్లు, టైల్స్ ముక్కలు, అంటే ఇంటికి వాడిన టైల్స్ ముక్కలు కానీ అటువంటి వేస్ట్ సామాన్లాగా ఆ మేడ పైన అయితే ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఓన్లీ మొక్కలు అటువంటివి పెట్టుకొని ఈ మేడ పైన అయితే చాలా నీట్గా అయితే ఉంచుకుంటామని అయితే అనుకుంటున్నాను. అంటే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు సరదాగా పైనుంచి మొత్తం చూస్తాము, వాతావరణాన్ని మొత్తం అంతా చూస్తామని అనిపించింది కదా. ఎవరన్నా బంధువులు కానీ అబ్బాయి ఫ్రెండ్స్ కానీ అలా వచ్చినప్పుడు ముందు మేడపైకి ఎక్కుతారు, అప్పుడు చూడటానికి బాగుండిద్ది కదా, మొక్కలతోటి ప్రశాంతంగా ఉండిద్ది అని చెప్పి నేను ఈ మేడపైన అయితే మొక్కలతో అయితే అందంగా అయితే ఉంచాలని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా మనమంటే రోజు రాలేం కాబట్టి ఇంకా ఎప్పుడైనా సరే మేడపైకి ఎప్పుడన్నా వచ్చినా కానీ బాగుండిద్ది కదా అని చెప్పి అలాగైతే ఈ మేడపైన అయితే అందంగా మొక్కలతో అయితే ఉంచాలని అయితే అనుకున్నాను. ఇంకా వీటిని అయితే శుభ్రంగా ఎరగదీసేస్తున్నాను అనమాట. ఇంకా ఎండిపోయినవి అన్నీ. ఇదిగోండి ఈ కనకాంబరం మొక్కలో కూడా ఇలా తెల్లేసుకునే పోసాను. ఇది ఒక మొక్క వేసినా కానీ మొన్న ఇటీవల వేసాను, బాగా బతుకుతుంది. ఇదైతే ఎర్రెస్క్ అండి, ఎర్రెస్క్ అనమాట ఇది. ఈ ఎర్రెస్క్ అయితే కొద్దిగా నల్లగా అవుతున్నట్టు ఉండిద్ది చెయ్య, తెల్ల ఇసుక అయితే అవ్వదు కానీ ఎర్రెస్క్ అయితే అవిద్ది కొద్దిగా. మొత్తానికి ఇక్కడ మా ఇంట్లో ఉందైతే ఈ రెండు రకాల ఇసుకలేనండి, అలా తెల్ల ఇసుక ఎర్ర ఇసుక అనమాట. ఇదిగోండి నేను సరిగా పట్టించుకోకపోయినా మా వారి చేత పిల్లల చేత ఓన్లీ నీళ్లు పోపించినా కానీ పూలు అవన్నీ బాగానే పూస్తా, బాగా అందంగానే ఉంటుందన్నమాట. ఇంకైతే కొన్ని డబ్బాలు అయితే మాత్రం చాలా ఉన్నాయి, ప్లాస్టిక్ డబ్బాలు ఆ సైజులో అయ్యి, ఇంకా వేరే వేరే డబ్బాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి చాలా అంట్లు ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా మొక్కలు, ఆ చంద్రకాంత ఆకులు మొక్కల పేరు ఏమంటారో నాకైతే తెలియదులేండి. అవైతే బయట ఆ గేటు బయట చాలా మొక్కలు ఉన్నాయి. ఇంకా అలా వేసి ఇంకా మొక్కలైతే కొనను, అంటులే ఇంకా ఆ ఇటుకరాలని స్టెప్స్ లాగా పెట్టి ఈ మొక్కల్ని పెట్టి వరుసన చాలా అందంగా అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. ఇంకెప్పుడు మళ్ళీ ఏదైనా ఓర్ట్ వచ్చినప్పుడే, ఇంక ఇప్పుడు అలా అయితే అసలు కుదరదండి ఈ మొక్కలు ఇలా చేయటం. మీకు ఈ వీడియోలో ఇలా చూపిస్తామని ఆ 4 మొక్కలు అన్నా తీసి ఇలా వేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకెప్పుడైనా మళ్ళీ పౌర్ణానికే ఈ మొక్కల జోలికైతే వస్తా, ఇప్పుడు అలా రాను. ఏంటంటే దోని వచ్చిందనమాట, అల్లు పట్టేశారు. వానల వల్ల అల్లు పట్టడం లేట్ అయిపోయింది. అందువల్ల నేను రోజు వీడియోస్ అయితే పెట్టుకుంటూ ఉంటున్నా. ఇంకా నిన్నైతే పౌర్ణమి పనులకి అస్సలు పని అయితే చేయలేకపోయానండి, చాలా నీరసంగా అయితే అనిపించింది. ఇంకా అందుకనే నిన్న కూడా వీడియో పెట్టేదాన్ని కానీ పెట్టలేకపోయాను. ఇంకా ఈరోజు పెట్టేసేసి చెబుతాము దోని వచ్చింది, ఒక 2-3 రోజుల దాకా వీడియో పెట్టలేను. అచ్చాతకాలన్నమాట. అచ్చాతకాలంటే చాలా నడుము నొప్పి వచ్చేస్తుంది నాకైతే మాత్రం. ఇంకా కొద్దిగా మెల్లిగా అతుక్కోవాలి, లేట్ అవుద్ది అనమాట. మళ్ళీ వీడియో పెట్టుకుంటే అచ్చు అనేది అవ్వదు, ఇంకా దానివల్ల చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికి చాలా రోజులు అయిపోయింది. అందుకని మీకు కూడా చెప్పినట్టు ఉండిద్దని చెప్పి ఇలాగైతే చెప్తున్నా. ఒక 4 మొక్కలు వేసి చూపించి. ఇంకైతే రోజు కూడా సాయంత్రం పూట టీ తాగేటప్పుడు మగలో నుంచి బయటకు వస్తాను కాబట్టి ఇంకా కాసేపు గబక్కన పైకి వెళ్ళి రోజుకైతే ఒక 4-4 రాళ్ళు అయితే పెట్టుకుంటూ ఆ ఇటుక రాళ్ళని అయితే స్టెప్స్ లాగా అయితే పెట్టుకుంటూ ఉంటానండి. పెట్టేటప్పుడు అయితే కొద్దిగా వీడియో తీస్తూ ఉంటాలే, ఒక్కొక్క వీడియో తీస్తూ ఉంటా పెట్టినప్పుడల్లా. అది మొత్తం కలిపి ఒక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకైతే అదేనండి మామూలుగా ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే మొత్తం ఇసుకేనమాట. ఇలాగైతే చేశాను, ఇలాగే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు చూసారు కదా స్టెప్స్ పైన అలాగే పెడతాను. ఇంకైతే ఈ డాబా మెట్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ కొద్దిగా భయంగా అయితే అనిపించిద్దండి. ఎందుకంటే ఈ మెట్లు అనేవి కొద్దిగా ఎత్తుగా ఉన్నట్టు ఉండిద్ది అనమాట. అంటే లిచ్చిన్ని నిటారుగా నిలబడితే ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది అనమాట. ఏంటంటే మళ్ళీ మా పెద్దింటి డాబా మెట్లు అయితే అలా లేవు. పెద్దింటి వాస్తు ప్రకారం ఇది కట్టారు కాబట్టి చిన్నింటిని దాని మీద కొద్దిగా డౌన్ ఉండాలని చెప్పి అలా కట్టడం అయితే జరిగింది. దానివల్లే అలా వచ్చినాయి అనుకుంటున్నా. అడిగాము, అదే అన్నారనమాట. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.